రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు జరిగించువాడా స్తోత్రాలు తండ్రి. నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు తండ్రి. సమస్తమును సాధ్యపరిచే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృప కనికరములు జాలి దయ కలిగిన గొప్ప దేవా స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మాకు తోడై తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా మా ప్రయాణాల్లో ప్రయత్నాల్లో ప్రతి విషయంలో మీ ఆలోచనలు కలుగజేసి ప్రభా, ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు ఎలాంటి అపాయాలు జరగకుండా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, 68వ కీర్తన 20వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. అవును తండ్రి, మా పక్షమున తండ్రి పూర్ణ రక్షణ కలుగజేయగలిగిన గొప్ప దేవుడవై ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. మేము పాపంలో శాపంలో పడి చచ్చి నరకానికి వెళ్ళవలసిన వారమే, కానీ తండ్రి నీ అమూల్యమైన రక్తంను మా కొరకు చిందించి తండ్రి మమ్మల్ని నీ సొంత బిడ్డలుగా అంగీకరించి మమ్మల్ని పూర్ణంగా రక్షించిన గొప్ప దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరణం పైన ప్రభా విజయము పొందుకొని పునరుద్ధానుడవై లేచిన గొప్ప దేవుడవు తండ్రి స్తోత్రాలు. దేవా, మా మరణము పైన కూడా ప్రభా మీరు విజయం ఇవ్వగలిగిన ఏకైక దేవుడవు తండ్రి స్తోత్రాలు. మేము మరణం అంటే భయపడకుండా నిరీక్షణతో ప్రభా ముందుకు వెళ్ళే భాగ్యమును అనుగ్రహించారు. ఎందుకంటే తండ్రి మరణిస్తే వెంటనే ఆ పరలోకంలో కన్ను తెరుస్తామన్న నిరీక్షణతో ఉన్నాము తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి తండ్రి. నీకే స్తోత్రాలు. రక్షణ లేని వారికి ప్రతి ఒక్కరికి పూర్ణమైన రక్షణను దయచేయండి తండ్రి. స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఎలాంటి అనారోగ్యాలు ఉన్నాయో తండ్రి మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి తండ్రి. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఎన్నో కుటుంబాలు తండ్రి దేవా ఆందోళన చేత, చింత చేత బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఎన్నో కుటుంబాలు ఉంటుండగా యేసయ్య ఆర్థికంగా సహాయం అందించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి వారికి సహాయం అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీ వాక్యము సెలవిస్తుంది యేసయ్య, మిమ్మల్ని పూర్ణంగా నమ్మినట్లయితే తండ్రి అప్పు తీసుకునే వారిగా కాక అప్పు ఇచ్చే వారిగా ఉంటారని సెలవిచ్చినట్లుగా తండ్రి అప్పుల నుంచి విడిపించండి, సహాయం అందించండి తండ్రి. స్తోత్రాలు దేవా. కుటుంబాల మధ్య, భార్య భర్తల మధ్య ఎన్నో గొడవల చేత ఎన్నో కుటుంబాలు ఉంటుండగా యేసయ్య మీరు సహాయం అందించండి. గొడవల నుండి సంపూర్ణంగా తండ్రి సమాధానమును దయచేయండి, ప్రేమను అందించండి తండ్రి. ఎన్నో కుటుంబాలు తండ్రి గొడవల చేత ప్రభా రోడ్డున పడి వారి యొక్క జీవితాలను, వారి యొక్క కుటుంబాలను పాడు చేసుకుంటూ తండ్రి అనేక మంది ముందు హేళనవుచున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సమాధానమును, నెమ్మదిని దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. ఆ రోజు ప్రభా హన్నా, శారా తండ్రి వారి వృద్ధాప్యంలో వారు తండ్రి మీరు ఇచ్చిన బహుమానాలు పొందుకొని ఉన్నారు యేసయ్య. ఈ రోజు ఎంతమంది అయితే ఆశతో నీ వైపు ఎదురు చూస్తున్నారో తండ్రి వారికి సహాయం అందించండి, గర్భఫలమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీరు తోడై వారిని మెండుగా నూరంతలుగా దీవించి ఆశీర్వదించి తండ్రి నూతన సంవత్సరంలో అడుగు పెట్టుచుండగా నూతన ఆలోచనల చేత ముందుకు వెళ్ళుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి. స్థానిక ఎలక్షన్స్ ఉంటుండగా ప్రభా నీ చిత్తానుసారమైన సర్పంచులను ప్రభా మీరు నియమించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా కాపుదలగా ఉంచి తోడై నడిపించమని, పడుకొనిచుండగా మాకును తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.